గురజాల పట్టణంలోని తెలుగు బాప్టిస్టు సంఘం చర్చి డెబ్బైవ ఆలయ వార్షికోత్సవం సంఘ పెద్దల ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రేవా డాక్టర్ రావెల్ల జీవకుమార్ బెంగుళూరు, ఆచార్య రేవా డాక్టర్ బోనిగల్ల జ్ఞాన మనోహర్ పాల్గొని స్థూపాన్ని ఆవిష్కరించారు. సంఘ కాపరి నవజీవన్ బాబు, జ్యోత్స్నా జీవన్ ఆధ్వర్యంలో చర్చి నందు సంఘం కొరకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల్లోని పాస్టర్లు, సంఘ పెద్దలు, యూత్ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
అలాగే స్థానిక సంఘ కాపరి రెవరెండ్ నవజీవన్ బాబు ఈ సంఘాన్ని ఈ సేవ
ఈ సమయంలో ప్రత్యేకంగా స్తూపము ఈ రీతిగా రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము గణపల్లి సాగర్ ప్రసన్న కుమార్ గారు వారు కూడా ముందుకు రావాల్సిన ఆహ్వానిస్తూ ఉన్నాం. అదే రీతిగా రెవరెండ్ కత్తి విజయ్ కుమార్ పాస్టర్ గారు.
పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి కొన్ని వచనాలు చదవమని తెలియచేశారు. ఆ వచనాలను మనము జాగ్రత్తగా చదువుకుందాం. యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని.
హృదయమని బిడ్డలారా, ఈ సమయంలో అందరము లేచి నిలబడదాం. వచ్చు వైరి గెల్వను యుద్ధనాదంబుతో పోదము రారాజు.
మరి ఈ సంఘం ఆ పరంపరను కొనసాగించే క్రమంలో ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో అందరూ కలిసి ఆ గొప్ప ఆ ధరింపబడిన మిషన్కు సాక్ష్యంగా ఈరోజు ఈ స్తూపాన్ని నిర్మించి సంఘంలో ఈ సంబరం చేసుకోవడం దేవునికి మహిమ, సంఘానికి ఆశీర్వాదకరమని దైవ సేవకులకు సువార్త పరిచర్యను గురించినటువంటి దర్శనము మరింత స్పష్టత దేవుని నడిపింపు.
తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ నాయకత్వపు ఆశీర్వాదం, gurajala ప్రజల విశ్వాసుల జీవితం సాక్ష్యంగా ఈ స్తూపం రాబోయే తరాలకు జ్ఞాపకంగా నిలువుగాక.
ఇక్కడ ముడి తీయండి సార్, ఏడు ముడి.